చాలామంది సెలబ్రిటీలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించి అనవసరమైన వాటిని ప్రమోట్ చేస్తున్నారు. దానివల్ల చాలా మందికి నష్టం జరుగుతుంది సార్. ఇలాంటి పైన వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి?
మీకు స్టాటిస్టిక్స్ చెప్తాను దీనికి సంబంధించి. ఆన్లైన్ గేమే ఆడేవారి సంఖ్య రోజు రోజుకి ఇండియాలో పెరిగిపోతుంది. రెండు వేల ఇరవై రెండులో ఇండియాలో ఆన్లైన్ క్రీడలు ఆడేవారు నలభై రెండు పాయింట్ నాలుగు నలభై రెండు పాయింట్ వన్ కోట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి వారి సంఖ్య నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లకి చేరింది. అంటే అసలు మొబైల్ యాప్లు డౌన్లోడ్ చేసుకునే వాళ్ళ సంఖ్య కూడా చాలా పెరిగిపోయింది, మొదటి స్థానంలో ఉందంట. ఈ సంవత్సరం మొత్తం మొబైల్ గేమ్ యూప్ డౌన్లోడ్లో ఆయా దేశాల వాటా చూసుకుంటే ఇండియాలో పదిహేను పాయింట్ ఒకటి డౌన్లోడ్ చేసుకున్నారు, అమెరికాలో ఏడు పాయింట్ ఆరు భాగం, బ్రెజిల్లో ఏడు పాయింట్ మూడు భాగం, అతి తక్కువ ఫిలిప్పైన్స్లో రెండు పాయింట్ ఎనిమిది భాగం. అంటే ఇండియాలో వేరే పని లేదు, డౌన్లోడ్ చేసుకోవడం యాప్, బెట్టింగ్ యాప్ లాగానే దాన్ని ప్రమోట్ చేసుకోవటం, డబ్బులు ఏదైనా వస్తే సంపాదించుకోవటం, లేదా పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకోవటం, ఇది జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
బెట్టింగ్ యాప్ల్ని స్టాప్ చేయాలని నేనే డ్రాఫ్ట్ చేసి ఒక కంప్లైంట్ ఇస్తే డాక్టర్ కేఏ పాల్ గారి తరఫున అమెరికా ఢిల్లీలో సుప్రీంకోర్టులో వేయటం జరిగింది. అది అడ్మిట్ అయ్యి నోటీస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా చాలామంది మీరు ఇంట్లోనే కూర్చొని ఉద్యోగాలు చేసుకోవచ్చని, లేకపోతే బ్యూటీ ప్రమోషన్స్ అని తప్పుడు సమాచారాలు ఇచ్చి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇప్పుడు మన యూట్యూబర్స్ని కూడా కొంతమందిని ఫారెన్లో వెళ్ళి మన సమాచారాన్ని, మన దేశ సమాచారాన్ని ఇచ్చారని అరెస్టులు కూడా చేశారు, కొంత లేడీస్ని, కొంత జెంట్స్ని. ఇవన్నీ ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్ అనే పేరుతోటి యూట్యూబర్స్ని వాళ్ళకున్నటువంటి బాధ్యతను మర్చిపోయి వాళ్ళకున్న హక్కులు మాత్రమే గుర్తుపెట్టుకొని మిస్యూజ్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరినీ బుట్టలో పడేసి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటుంటే వీళ్ళ అభిమానులు ఈ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బు సంపాదించుకుంటున్నారు. అందుకే బెట్టింగ్ యాప్స్లో ఈ మధ్య చాలామందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. పన్నెండు వీడియోలు చేసిన దానికి ఒక అమ్మాయికి తొమ్మిది వీడియోలు, పన్నెండు వీడియోలు చేసిన దానికి పన్నెండు లక్షలు, తొమ్మిది లక్షలు డబ్బు ఇచ్చారు.
హ్మ్.
ఒక వీడియో చేసిన దానికి అంత డబ్బు ఇస్తున్నారంటే
హ్మ్.
ఎక్కడి నుంచో అంతకంటే ఎక్కువ డబ్బు వాళ్ళకి వస్తుంటేనే కదా వచ్చింది.
అవును.
అంటే అక్రమ సంపాదన అనేది పెరిగింది. ఆ సంపాదనకు అనుకూలంగానే వీళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు. ఇన్ఫ్లుయెన్సర్ మీద బాధ్యత ఏంటంటే, ఒక సెలబ్రిటీ మీద బాధ్యత ఏంటంటే, నీకు ఇచ్చినటువంటి ఆ సెలబ్రిటీ పొజిషన్ కానీ ఇన్ఫ్లుయెన్స్ పొజిషన్ కానీ మిస్యూజ్ చేయకూడదు, నీ అభిమానులు నష్టపోకూడదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మొన్న క్రికెట్ ఉదంతం మనకు తెలిసిందే, బెంగళూరులో ఏం జరిగింది?
అవును.
చీఫ్ మినిస్టర్ అంటాడు, మేము కాదు కండక్ట్ చేసింది, క్రికెట్ వాళ్ళు పిలిస్తే నేను నేను గెస్ట్గా వెళ్ళానని చీఫ్ మినిస్టర్ చెప్తాడు.
హ్మ్.
జరిపింది ఎవరైనా కానీ అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది.
అవును.
గవర్నమెంట్ ఫెయిల్ అయ్యి అక్కడ చనిపోయారు. గతంలో వాళ్ళు చనిపోయారు, గతంలో ఇది జరిగింది అనే దానికంటే నువ్వు బాధ్యత వహించి నష్టపరిహారాలు పది లక్షలు ఇవ్వడం కాదు, అది కాదు ముఖ్యం. అలాంటి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు ఎందుకు తీసుకోలేదు? నెగ్లిజెంట్గా మీరు ప్రవర్తించినందువల్ల అన్ని ప్రాణాలు పోయినాయి కాబట్టి మీ మీద చర్యలు తీసుకోవాలి. మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తే మీ సంబంధించిన వాళ్ళకి కనుక అటువంటి ఏదైనా జరిగితే మీకు ఆ బాధ తెలుస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ వాళ్ళు వాళ్ళ బాధ్యత వహించి తప్పుడు సమాచారాన్ని వాళ్ళు ఇవ్వకూడదు. అలా ఇస్తే వాళ్ళు కూడా నష్టపరిహారాన్ని కట్టాల్సినటువంటి బాధ్యులు అవుతారు.
ఓకే.
ఉదాహరణకి నన్ను ఈ మధ్య ఒక ప్రముఖ సినీ డైరెక్టర్, పేరు కూడా చెప్తాను కావాలంటే, ఆర్విజి rgv గారు ఒక సందర్భంలో కలిసినప్పుడు ఇటువంటి వాటి మీదనే అడిగారు.
ఓకే. హ్మ్.
ఆయన ఏం అడిగారంటే, మేమేదో మేము యాడ్లో మా ప్రొఫెషన్ అది యాక్ట్ చేసి వెళ్ళిపోతాం, ఆ కంటెంట్ గురించి కానీ లేదా మేము ఇచ్చినటువంటి హావభావాలకు సంబంధించి కానీ మాకేం బాధ్యత లేదు, కంపెనీ వాళ్ళే కట్టాలండి. కాదండి, ఇది మీరు ఏం చేస్తున్నారు? మీ రైట్ ఆఫ్ ప్రొఫెషన్ ఏంది? Acting. Me right of profession ఏంది? Expressions. Me right of profession ఏంది? ఇన్ఫ్లుయెన్సర్గా ఒక బాధ్యత కూడా ఉంది. ఏంటి? వాస్తవం కానిది వాస్తవం అని మీరు ఎలా చెప్తారు?
హ్మ్.
అబద్ధం చెప్పడం అనేది మా ప్రొఫెషన్ అంటే దానికి మీరు అర్హులే.
ఓకే.
దేనికి? శిక్షకి. నష్టపరిహారాన్ని కూడా మీరు కట్టాల్సి వస్తుందని చెప్పడం జరిగింది.
హ్మ్.
అందువల్ల బాధ్యతాయుతమైన సెలబ్రిటీస్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే మేధావర్గం కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం అది సరైందా కాదని తెలుసుకోవాలి.
ఓకే.
తెలుసుకొని దాని మీద చర్య తీసుకోవాలి. ఈ మధ్య కొన్ని రకాలైనటువంటి యాడ్స్ మనం చూస్తుంటాం. ఒక ప్రముఖ హాస్య నటుడు విలన్గా చేసిన ఆయన పేరు కూడా చెప్పగలుగుతుంది, tanikella bharani గారు.
హ్మ్. హ్మ్.
ఆయన లడ్డూ తిన్నందువల్ల, వడ తిన్నందువల్ల, ఒక ఆయిల్తో చేసిన వడ తిన్నందువల్ల మంచి తీర్పు ఇచ్చాడట.
హ్మ్.
ఇది న్యాయ వ్యవస్థను కించపరచడమే కదా.
ఆ!
అలాంటి తప్పుడు ప్రకటనలు మీరు చేయొచ్చా? చేసినందువల్ల అది కనుక నిజమని నమ్మి ఒక జడ్జి గారో లేకపోతే ఒక వకీలో లేకపోతే ఒక కక్షిదారుడో వడలు తినిపోతే న్యాయం వస్తుందా వాడికి?
హ్మ్.
కాదు కదా. న్యాయం అనేది సాక్ష్యాధారాల మీద ఆధారపడి చేస్తుంది. సో బాధ్యతాయుతంగా కాకుండా తీర్పులు ఇస్తున్నారు. ఉదాహరణకి కేరళలో ఒక అడ్వకేటు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఏమని? నేను ఫ్యాషన్ షో సిగరెట్ తాగినందువల్ల నాలో ఉన్న శక్తి నైపుణ్యత బాగా పెరిగినందువల్ల బాగా వాదిస్తున్నారని వాడిని సస్పెండ్ చేశారు బార్ కౌన్సిల్ నుంచి.
ఓకే.
మరొక అడ్వకేటు రాత్రిపూట ఆదాయం లేక కారు నడుపుతుండేవాడు డబ్బు సంపాదించుకోవడానికి, తినటానికి, వాడిని సస్పెండ్ చేశారు. లీగల్ ప్రొఫెషన్ అనేది, న్యాయవాద వృత్తి అనేది చాలా ముఖ్యమైన వృత్తి. నువ్వు ఆ ప్రొఫెషన్ చేస్తున్నప్పుడు misuse of your duties, rights చేయకూడదు, మిస్లీడింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు.
సిగరెట్ తాగితే శక్తి వచ్చేది ఏంటండి?
హ్మ్.
నైపుణ్యం ఎందుకు వస్తుంది? అటువంటి యాడ్ ఎలా ఇస్తావు? అదేవిధంగా ఇప్పుడు mahesh babuని ఒక దాంట్లో పిలిచారు ఈడీ వాళ్ళు ఒక కేసులో, నువ్వు ఎలా అంత డబ్బుకి ఇది చేసావని. అట్లా రానాని పిలిచారు ఒక దాంట్లో. తర్వాత మా ఆయన పేరు ఏది, ఒక విలన్ క్యారెక్టర్స్ చేస్తుంటాడు పెద్ద ఆయన, ఆయన షాపనే చెప్పేశాడు పొరపాటు అయిందని.
హ్మ్.
మన ప్రెసిడెంట్గా నిలబడి ఓడిపోయాడు ఆయన. సో కాబట్టి misuse of your influencership, journalist post or celebrityship is going on.
Okay.
అది చట్టరీత్యా నేరం, తప్పు. ఏదైతే నువ్వు వాస్తవాన్ని నమ్ముతావో, ఉదాహరణకి మీ ఇంటికి నువ్వు ఒక ఇనుము వాడావు, బాగుంది, దాని గురించి చెప్పచ్చు.
హ్మ్. ఓకే.
నీకు ఎక్స్పీరియన్స్ లేకుండా, లేకపోతే నేను పలానా దర్శిలో పలానా చిట్లో నేను డబ్బు వేసాను, అది చాలా మంచిది మీరు వేయండి అంటే వాడు అందరికీ ఎగ్గొట్టాడు అనుకో, ఎవరు బాధ్యులు
ఓకే.
చెప్పండి, ఎవరు బాధ్యులు?
హ్మ్.
కాబట్టి ఈ యొక్క హక్కుని ప్రాపర్గా వాడిన వాళ్ళందరికీ శిక్షార్హులే.